Trishakti Peetham అమ్మవార్ల ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలపై ఉండాలని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ కోరుకున్నారు. మల్హర్ మండలం వల్లెంకుంట గ్రామంలో కొలువైన Jamboodweepa Shakti Peeth పాలిత త్రిశక్తి పీఠ దేవస్థానంను మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్తో కలిసి ఆయన దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మారుమూల ప్రాంతమైన పల్లెంకుంటలో అనేక ఏండ్లుగా త్రిశక్తి పీఠాన్ని ఏర్పాటు చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఈ ప్రాంత ప్రజలకు అనేక సేవలు అందిస్తున్నారని అన్నారు. నవరాత్రోత్సవ సందర్భంగా భవానీ దీక్షలు చేపట్టడం ఆనవాయితీగా వస్తుందని, అయితే గౌరీమాతను పూజించడం మన తెలంగాణ ప్రాంతంలో గొప్ప సంప్రదాయమన్నారు.
మంత్రస్య అఖండ పూజితాం దేవీ నమోస్తుతే శ్రీ దుర్గా భవాని దేవతాభ్యో నమః. అనుగ్రహ దేవతాభ్యో నమః. రక్షేద్వాం దేవతాభ్యో నమః. అఖండ పూజితాక్షాయ మంత్రపూరితాం దేవీ నమోస్తుతే శ్రీ దుర్గా రక్ష దేవతాభ్యో నమః. రక్ష రక్ష ఘోర ప్రదేవతాభ్యో నమః. అఖండ దేవతాభ్యో నమః. రక్షేద్వాం త్రైలోక్యనుగ్రహ దేవతాభ్యో నమః. అకాల దేవతాభ్యో పాలక గోత్రగోస్య యజమానస్య శ్రీమాన్ కుప్లవంశుబ్ధి ప్రాణ దేవతాభ్యో నమః. ఈశ్వరనామధేయస్య ధర్మపత్తిస్య నామధేయస్య శ్రీ నామధేయస్య ద్రౌపదిస్య నామధేయస్య శైలజ నామధేయస్య ద్రౌపదిస్య నామధేయస్య దేవత పుత్రవాత్సల్యస్య నామార్థం దేవతాభ్యో నమః. మనోవాంఛ ప్రసిద్ధర్థం దేవతాభ్యో నమః. రక్ష మాం పాహి మాం పరమేశ్వరి దేవతాభ్యో నమః. శ్రీ దుర్గా భవాని రక్ష కవచాంతం సర్వమంగళ దేవి దేవి రుద్యాన సర్వదేవతాభ్యో నమః. ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి శ్రీ దుర్గా భవాని దేవతాభ్యో నమః. కాళీ దేవతాభ్యో నమః. అనుగ్రహ రూప అధ్యాయ మంత్రపూరితాం దేవి నమోస్తుతే శ్రీ దుర్గా భవాని దేవతా పాదాం దేవతాభ్యాయ అక్షింతం సమర్పయామి. రక్షాభాయి మాం పరమేశ్వరి సదాశివానేశ్వరి దేవతాభ్యో నమః. శ్రీ దుర్గా భవాని ఆశీర్వచన దేవతాభ్యో నమః. శతమానం భవతి యథా ఆశేంద్రియే పదే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే శ్రీ దుర్గా భవాని దేవతాభ్యో నమః. త్రిశక్తి మంత్రారాధన దేవతాక్షాయ ప్రణో దేవతాభ్యో నమః. రక్ష రక్ష పాహి మాం పరమేశ్వరి సర్వం నమః. శుభధాయ దేవతాక్షాయ మహామంత్రస్య అఖండ విజయ రూపిణి దేవి నమోస్తుతే. శక్తిధాయన దేవి నమో నమః. నమో నమః.
మల్హార్రావు మండలం వల్లెంకుంట గ్రామంలో గల Jamboodweepa Shakti Peetham అర్చకులు సతీష్ గారు గొప్పగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ పీఠాన్ని ఏర్పరిచి ఇక్కడ అందరికీ ఆ అమ్మవారిని మరి దర్శ దర్శించుకొని వారి వారి మొక్కులు తీర్చుకునే విధంగా గొప్పగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడని తెలుసుకొని మాజీ మంత్రివర్యులు పెద్దలు Koppula Eshwar గారు వారి ఈ దుర్గామాత తొమ్మిది రోజుల ఉపవాస దీక్షలను కొనసాగిస్తూ మరి ఇక్కడ ఈ శక్తిపీఠాన్ని కూడా సందర్శించుకొని ఎంతోమందికి ఈ అమ్మవారి కృపా కటాక్షాలు దొరుకుతూ ఉన్నాయని తెలుసుకొని మనం కూడా వెళ్దాం తమ్ముడు, ఈ శక్తిపీఠాన్ని దర్శించుకుందామని నవరాత్రులలో ఉపవాస దీక్షలలో అక్కడికి వెళ్దామని Koppula Eshwar గారు ఇక్కడికి రావడం చాలా సంతోషం. మరి ఈ శక్తిపీఠం ద్వారా ఇంకా అనే అనేక మందికి ప్రజానికానికి మంచి జరగాలని, ఈ ప్రాంతంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఈ నవరాత్ర పూజలను గొప్పగా నిర్వహిస్తున్నటువంటి సతీష్ స్వామి గారు ఇంకా ప్రజలకు దేవునికి అనుసంధానకర్తగా గొప్ప ఫలితాలు వచ్చే విధంగా వారి యొక్క పూజలు నడవాలని ఆకాంక్షిస్తూ ఈ ప్రాంత ప్రజానీకం పక్షాన, మా పార్టీ పక్షాన Koppula Eshwar గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇక్కడ ఈ పీఠాన్ని సందర్శించుకున్నందుకు వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జై తెలంగాణ.
వల్లెంకుంట్ల గ్రామం మంతిని ప్రాంతంలో మారుమూల గ్రామం అయినటువంటి ఈ గ్రామంలో ఈ త్రిశక్తి పీఠాన్ని ఏర్పాటు చేసుకొని గత అనేక సంవత్సరాలుగా ఇక్కడ అనేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ శక్తిపీఠం ద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు అనేక సేవలు అందిస్తున్నటువంటి మా సతీష్ స్వామి గారు.
కొంచెం ముందుకు రా.
మరి ఈ నవరాత్రోత్సవాల సందర్భంగా దాదాపుగా మన ప్రాంతంలో దుర్గాదేవి నవరాత్రులు జరుపుకోవడం, ఈ సందర్భంగా అందరూ కూడా గౌరీమాతను పూజించుకోవడం, నిన్ననే జరిగినటువంటి సద్దుల బతుకమ్మ సందర్భంగా ప్రతి ఇంట్లో కూడా గౌరీదేవిని పూజించుకోవడం అనేటువంటిది తెలంగాణ ప్రాంతంలో ఒక గొప్ప సాంప్రదాయం. దానికి అనుగుణ అనుగుణంగానే గౌరీదేవి అంటేనే దాదాపు అనేక రూపాలకు మరి నిర్ నిర్ణయకర్త. అందులో మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వల్లెంకుంట గ్రామంలో ఉన్నటువంటి త్రిశక్తి పీఠం ద్వారా కూడా ఈ నవ నవరాత్రుల సందర్భంగా దుర్గాదేవి నవరాత్రులు నిర్వహించుకొని ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది గ్రామస్తులు కావచ్చు, ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాళ్ళకి కావచ్చు, ఒక రకమైనటువంటి ఆశీర్వాదాన్ని అందిస్తున్నటువంటి సతీష్ స్వామి గారు మరి తద్వారా వారికి ఒక మేలు జరగాలని, మంచి జరగాలని ఈ నవరాత్రుల సందర్భంగా చాలామంది దీక్షలు తీసుకున్నటువంటి దుర్గాని దుర్గా భవాని మరి స్వాములకు కావచ్చు, వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ ప్రాంతంలో ఒక శక్తిపీఠం ఉంది. ఇక్కడ మన వాళ్ళు ఈ శక్తిపీఠాన్ని చాలా గొప్పగా నిర్వహిస్తూ ఉన్నారు. ఒకసారి మీరు సందర్శిస్తే బాగుంటుందని చెప్పేసి తమ్ముడు పుట్టమధు గారు కోరిన మీదట మరి ఈరోజు రావడం జరిగింది. చాలా అద్భుతంగా ఈ ఈ శక్తిపీఠాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఆ దర్శనం చేసుకున్న తర్వాత ఒక రకమైనటువంటి అనుభూతి కలిగింది. చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా మీ అందరికి కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ శక్తిపీఠం ద్వారా మరిన్ని సేవలు మరి ప్రజలకు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.